నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. ఈరోజు నేను ఇది గ్రహణం అయిన తర్వాత మరుసటి రోజు అండి, అన్నీ నీట్గా చేద్దామని చెప్పి మొత్తం రూమ్స్లో అంతా తుడిచేస్తున్నానండి. ఒక పొడి క్లాత్ తీసుకుని ఇవన్నీ దుమ్మంతా ఉంటాయి కదా, ఏ రోజుకి ఆ రోజు ఇలాగే క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను, రోజు ఏమి చూపించకపోయినా. మన ఛానల్కి కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాగే మన కుటుంబం పెద్ద కుటుంబం అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసేసుకోవాలని చెప్పి చుట్టూ అయితే కడిగేసేసానండి. పైప్ పెట్టేసి వాటర్ తోటి కడిగేసేసాను పొద్దున్నేనే స్నానం అది చేసేసి. ఇక గ్రహణం అయిన తర్వాత ఇలా అందరం శుద్ధి చేసుకుంటాం కదా ఇల్లు వాకిళ్ళు మొత్తం, అలాగే నేను కూడా చేయాలని చెప్పి ఇలా చేస్తున్నానండి. అయితే ఇవి ప్రతిరోజు తుడవాలంటే కూడా ఒక పనిలాగానే ఉంటుందండి. ఏ ఒక్కరోజు తుడవకపోయినా కూడా దుమ్మంటూ వచ్చేస్తుంది. కొంచెమైనా సరే దుమ్ము పడుతూనే ఉంటుందండి. ఒక రోజు మార్చి రోజు తుడిచినా కూడా దుమ్ము బాగా ఉంటుంది. అందుకని చెప్పి ఈరోజు గ్రహణం అయింది అనే కాదు, ప్రతిరోజు నేను ఇల్లు ఊడ్చేటప్పుడు ఇలా పొడి క్లాత్ తోటి తుడిచేసి మంచిగా ఊడ్చేసిన తర్వాతే మాప్ పెట్టేస్తాను. ఒక్కొక్కసారి సాయంత్రం పూటే పెడతానండి ఎక్కువగా. ఇంకా పొద్దున్నే శుద్ధి చేసుకోవాలని చెప్పి నేను పొద్దున్నే స్టార్ట్ చేశాను ఈ పనులు. అయితే మా వారు కూడా నాకు చాలా హెల్ప్ చేస్తారండి. ఇంట్లో ఉన్నంతసేపు కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. నేను ఒక్కదాన్ని చేసుకోలేకపోతున్నానని చెప్పి చేస్తూనే ఉంటారండి. మనకి ఒక్కళ్ళమే ఎంత పని చేసుకున్నా కూడా తీరదు, తరగదు అన్నట్టు ఉంటుందండి. వేరే వాళ్ళు మనకి హెల్ప్ కనుక చేస్తే ఎంత పని మనం చేసినా కూడా, చిన్న పని చేసినా వాళ్ళు మనకి హెల్ప్ చేస్తుంటే త్వరగా పని అయిపోతున్నట్టు అనిపిస్తుందండి. నాకైతే అలాగే ఉంటుంది. ఇంకా సర్లే ఈయన కూడా ఉన్నారు కదా, నాకు ఈయన కనుక లేకపోతే కొంచెం పొద్దున్నే పని అంతా చేసుకోవాలంటే బెంగగానే ఉంటుందండి. ఒక్కదాన్ని చేసుకోలేక ఎంత పనైనా ఒకప్పుడు చేసేదాన్నండి. ఇప్పుడంటే చేసుకోలేకపోతున్నాను, కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది. అందుకని చెప్పి ఇంకా ఇల్లు ఊడ్చేసాను. ఇంక ఈయన మాప్ పెట్టేస్తాను, టిఫిన్ వేసేసేయి, మళ్ళీ ఆకలేస్తుంది కదా ఇన్ని పనులన్నీ చేసుకుంటున్నామని చెప్పి అని అన్నారని. ఇంకా ఈరోజు ఎందుకన్నా బాగా హెడేక్గా ఉందండి, అందుకని చెప్పి బాగా తలకి ఆయిల్ పెట్టేసుకుని స్పెట్స్ పెట్టేసుకున్నాను. తలనొప్పి బాగా వస్తుందని. నాకు కొంచెం దూరం చూపు కూడా బాగా కనిపిస్తుంది, దగ్గర చూపు ఫోన్లో అక్షరాలు పేపర్లో ఫోన్లో కానీ పేపర్లో అక్షరాలు కానీ నేను చదవలేనండి. స్పెట్స్ ఉంటేనే చదవగలుగుతాను. ఎందుకు వచ్చిందిలే ఈ మధ్య కొంచెం ఎక్కువగా పెట్టుకోవట్లేదు, అశ్రద్ధ చేస్తున్నానని చెప్పి ఇంకా రోజు పెట్టుకుందాంలే అని ఇక పెట్టేసుకుంటున్నానండి. ఇలాగా కొంచెం తలనొప్పి తగ్గినట్లుగానే ఉంది ఈ స్పెట్స్ పెట్టుకున్న తర్వాత. ఇంకా చపాతీ చేద్దాము. కూర ఏమో బీరకాయ కూర ఉందండి, రాత్రి వండాను, ఇంకా ఆ కూర కొంచెం ఉంది, ఇంకా ఆ కూరే సరిపెట్టుకుందాంలే ఈ పూటకి. కొంచెం ఇడ్లీ పిండి కూడా ఉంది, ఇడ్లీ కూడా వేస్తాను. చట్నీ పప్పుల పొడి ఉంది, నల్లకారం పొడి ఉంది, ఇంకా సరిపోతుందిలే అని చెప్పి లైట్గా టిఫిన్ చేద్దాము అని ఇంకా ఇలాగా ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికి మాత్రం కంపల్సరీ ఇంట్లో టిఫిన్ అనేది లేకపోతే కోప్పడిపోతారండి. ఎందుకు ఇంట్లో అన్నీ ఉంటాయి కదా, టిఫిన్ చేయాల్సిందే అని చెప్పి ఎంత పని ఎక్కువగా ఉన్నా కూడా బయట నుంచి తీసుకురావటానికి అస్సలు ఇష్టపడరు. కనీసం ఎంత చేసుకోలేకపోయినా సరే గోధుమ రవ్వ వేసైనా ఉప్మా చెయ్యి, లేదంటే నేనైనా చేస్తానని అంటారు. ఇంకా తప్పదు, ఇక ఎప్పుడో బయటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు సరదాగా తినాలి అని అంటే తింటాం, కానీ బయట నుంచి తీసుకురావటానికి చాలా తక్కువగా ఇష్టపడతామండి. ఇంకా నేను కూడా అలాగే ఓపికగా చేస్తాను, మన ఇంట్లో ఫుడ్డే మంచిది కదా అని. ఇంకా చాలా పని ఎక్కువగానే ఉందండి ఈరోజు. బట్టలు వాష్ చేయాలి, చాలా అంటే చాలా పనులు ఉన్నాయని గబగబా ఇంకా టిఫిన్ అయిన తర్వాత వెంటనే కూడా వంట కూడా చేసేసేద్దాము. మళ్ళీ టిఫిన్ అయిపోయిన తర్వాత వంట ఆపేసేసాను అనుకోండి, మళ్ళీ ఆ బట్టల పని అంతా చూసుకుని వచ్చేసరికి నాకు కొంచెం చెయ్యాలనిపించదు. మళ్ళీ వంట, అమ్మ ఇంకా వంట అవ్వలేదా, ఎవరైనా చేసి పెడితే బాగుండు అనిపిస్తుంది. మళ్ళీ ఆ పని అంతా అయిపోయేసరికి ఆకలేస్తే మళ్ళీ చేసేదాకా ఉండలేక ఇక వంట చేసేసుకుని ఒకసారి వెళ్ళిపోదాంలే బట్టల పనికి అని చెప్పి అనుకుంటున్నాను. ఇదిగోండి ఈయన మంచిగా మాప్ పెట్టేస్తున్నారండి. నాకు ఎంత హెల్ప్ చేస్తారో తెలుసా అండి, ఈయన చాలా హెల్ప్ చేస్తారండి. చాలా నేనైతే అనుకుంటాను, నేను ఇంత పని చేసుకున్నా కూడా నాకు పనులన్నింటిలో హెల్ప్ చేస్తారు అని నేను చాలా గర్వపడతానండి. నాకు ఇంకా భయం ఉండదండి, ఈయన ఒక్కరు ఉంటే చాలు నాకు ఇంట్లో పనికి, నాకు తోడుగా ఉంటే చాలండి.
పని ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం చాలా హెల్ప్ చేస్తారండి. అలాగే బయట పనులు కూడా ఏ పనులైనా సరే ఆయనకి అవ్వాలి అనుకున్న పనుల్ని సాధించుకుని వస్తారనమాట. ఏమంటారంటే మనకు మనమే సాధించుకోవాలి, మనకు వచ్చి ఎవరు చేస్తారు, మనం ఏమైనా వెళ్ళి ఒకరికి చేసి పెడతామా, కాదు కదా, ఎవరి పనులు వాళ్ళమే చేసుకోవాలి, అదే మంచి పద్ధతి అని అంటూ ఉంటారు. నిజమేనండి, నాకైతే బయట పనులు చేయాలంటే నా వల్ల కాదండి, నేను చేయలేను, నాకు అసలు చేత కాదు కూడా. అదే ఇంట్లో పనులు అయితే ఎంత పనైనా చుట్టపెట్టి పెడతాను అనమాట. వంట పని ఏంటి, ఇంట్లో పని ఏంటి, ఏమైనా బట్టలు ఉతకాలన్నా, గిన్నెలు కడగాలన్నా, ఎంత వంట చేయాలన్నా సరే, 50 మందికి వండి పెట్టాలన్నా సరే అవలీలంగా నేను ఆలోచించుకోకుండా తడుముకోకుండా మంచిగా వంట చేసేస్తానండి. పని అంటే నాకు అసలు భయమే ఉండదు. బయటికి వెళ్ళి ఏదన్నా పని చేయమంటే మాత్రం నా వల్ల కాదు. అందుకనే అంటాను, మీరు బయట పనులు చూసుకోండి, నేను ఇంట్లో పనులు చూసుకుంటాను అని. ఇక ఇదిగోండి ఇడ్లీ కూడా వేసేసాను. కొంచెంగానే ఉంది పిండి, ఇంకా ఆ ఇడ్లీ ఉడుకుతూ ఉంటుందిలే అని కొంచెం గోరుచిక్కుళ్ళు తీసుకొచ్చారు. ఇవి కనుక ఒకరోజు ఒక పూట లేట్ అయిపోతే ముదిరిపోయినట్టుగా అస్సలు బాగోవండి. ఇంకా ఈ టైంలో అయితే చక్కగా లేతగా ఉన్నాయి, రాత్రే తీసుకొచ్చారు. ఫ్రై చేసి టమాటా రసం చేసేద్దామని చెప్పి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇలాగా ఇవి ఈనెలు ఇలాగ తీసేస్తే మనం కూర వండుకుని అన్నంలో కలుపుకుని తినేటప్పుడు ఆ పంటి కింద పీచు పీచుగా రాకోకుండా ఉంటుందండి. చక్కగా వచ్చేస్తాయండి ఈనెలు. ఇలా ముక్క ముక్కకి చేసేసి విడిగొట్టేసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుంటే చాలా నీట్గా వస్తుంది, కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి ఇలాగా ఇంకా అవన్నీ తీసేయాలండి, కొంచెం ఇట్లా చూపిస్తున్నాను మీకు. ఇంక ఇవన్నీ మంచిగా కట్ చేసేసుకుని ఈనెలు తీసేసుకుని వాటర్లో కడిగేసేసి ఉప్పు నీళ్ళతోటి వేరే గిన్నెలోకి మార్చుకుని కొంచెంగా నీళ్లు పోసేసుకుని లైట్గా కొంచెం ఉప్పు వేసుకుని పసుపు వేసుకుని బాయిల్ చేస్తానండి. ఒక పక్కనేమో రైస్ కూడా పెట్టేశాను, అది విజిల్ వచ్చేస్తుంది. ఈ స్టీల్ కుక్కర్లు అండి చాలా అసలు సిమ్లోనే పెట్టాలండి, లేదంటే పేలిపోతాయి. అందుకని చెప్పి నేను సిమ్లోనే నిదానంగా ముందే వండుతాను అనమాట, ఇబ్బంది లేకోకుండా హైలో పెట్టేసి హడావిడిగా వండే కంటే. ఇదిగోండి ఇంకా విజిల్ కూడా వచ్చేసింది, రైస్ రెడీ అయిపోయిందండి. ఇక ఇంతలో ఇవి కూడా ఉడికిపోయినాయి, చిక్కుళ్ళు కూడా ఉడికిపోతున్నాయి. ఇక రసం పెట్టానండి, అది మీకు చూపించలేదు, చిన్న క్లిప్పు మిస్ అయిపోయినట్లుంది. టమాటా రసం చేసేసాను, మరిగిపోయినాయి. ఇంకా తాలింపు వేద్దామని చెప్పి అన్నీ ఇంగువ, తాలింపు గింజలు, వెల్లిపాయి, ఇవి వాము ఇవన్నీ వేపేసేసాను ఆయిల్లో వేసి. ఇదిగోండి కొంచెం మాత్రమే రసం చేశానండి. అయితే నేను నువ్వుల నూనె, పప్పు నూనె వాడుతున్నానండి, చాలా మంచిది కదా అని.
నువ్వు పప్పు నూనె తీసుకొచ్చారు ఈయన, ఇంకా అదే వాడుతున్నాను. ఇంకా అదే మూకుడులో ఈ గిన్నెలోకి తాలింపు వేసేసాను కదా, ఇంక వేరే కళాయి ఎందుకులే, మళ్ళీ గిన్నెలు కూడా ఎక్కువ అవుతాయి అని చెప్పి అదే కళాయిలో ఈ చిక్కుడుకాయ తాలింపుకి ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఉల్లిపాయ కోసేసి వేపేసేస్తున్నాను. ఇంక ఈ వంట అంతా అయిపోయిన తర్వాత అంతా పొయ్యిగట్టంతా నీట్గా చేసేసి మళ్ళీ మంచిగా చేసేసి బట్టలు ఉతికేసేసి ఆరేసేయాలని చెప్పి వెళ్ళిపోయానండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఉంటానండి. సబ్స్క్రైబ్ చేయండి. Thank.